ఉందు మదగళిత్త నోడాద తోళ్వలయన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్! కందం కమళుం కుళలీ కడైతిరువాయ్, వందెంగుం కోణి ఎణత్తనగాన్, మాధవై పందన్ మేల్ పల్కాల్ కుయిలెంగనగాన్ కూవినగాన్, పందార్ విరలి ఉన్ మైత్తునన్ పేర్ పాడ, శెందామరైక్కాల్ శీరార్ వళిలిప్ప, వందు తిరువాయ్ మగిళిందేలోరుంబావాయ్. ఉందు మదగళిత్త నోడాద తోళ్వలయన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్! కందం కమళుం కుళలీ కడైతిరువాయ్, వందెంగుం కోణి ఎణత్తనగాన్, మాధవై పందన్ మేల్ పల్కాల్ కుయిలెంగనగాన్ కూవినగాన్, పందార్ విరలి ఉన్ మైత్తునన్ పేర్ పాడ, శెందామరైక్కాల్ శీరార్ వళిలిప్ప, వందు తిరువాయ్ మగిళిందేలోరుంబావాయ్. పద్దెనిమిదవ పాసురానికి భావము. నందగోపులను, యశోదాదేవిని, శ్రీకృష్ణుని, శ్రీ బలరాముని క్రమముగా గోపికలకు మేలుకొల్పి తమ వ్రతమును సాంగోపాంగముగా పూర్తి అగినట్లు చేయుడని నిన్నటి రోజున వేడుకొన్నారు. వారిని మేలుకొల్పారు. అయినను లేవకుండుట చూసి తమకు పురుషకారభూతురాలైన నప్పిన్న పిరాటిని అనగా నీలాదేవిని, నందగోపుని కోడలని మేలుకొలుపుతున్నారు ఈరోజు. పురుషకారముతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక కలుగుతుంది. వాయసము విభీషణుల విషయంలో ఇది నిరూపించబడినది. సీతాదేవిని అనాదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరింపబడినది. పెరుమాళ్లను విడిచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణుడు చంపబడ్డాడు. విభీషణుడు ఇద్దరినీ ఆశ్రయించి తరించాడు. అందువల్ల పురుషకారమైన నీలాదేవిని ప్రార్థించి మేలుకొల్పి ద్వారం తీయమని ఈ విధంగా ప్రార్థించుతున్నారు. ఏనుగు వంటి బలము కలవాడే శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువుమమ్మా. కోళ్ళు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. నీవు నీ భర్తయును సరససల్లాపములాడు సందర్భంలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే ఉందుము సుమా. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆభూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్రతామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువుమమ్మా అని మన andaltalli మిగిలిన గోపికలు నీళాదేవిని ఈ పాసురంలో మేలుకొలుపుచున్నారు. andal తిరువళుగళే శరణం.